అందరికీ నమస్కారం ఇవాళ కొన్ని కొన్ని జరిగిన సంఘటనలు వీటి మీద చిన్న చర్చ అవసరం అని చెప్పి మిమ్మల్ని పెరగబోయింది ముఖ్యంగా ముందు చెప్పుకోవాల్సింది నిన్నంతా టీవీలో అడవాడైంది పోలీసు ఘనకార్యం సో ఈ పోలీసు ఘనకార్యానికి మరి అదే పోలీసులు నామినేట్ చేసిన ఉన్నాయి కాబట్టి ముందు అది మాట్లాడదాం సో విజయవాడ పోలీసులు ఎవరో కుక్కల నాగసరావు అబ్బాయి అబ్బాయిని ఒక ముంబై నటి ఏదో ప్రేమించానని చెప్పి చెప్పిందని ఏదో లవ్ స్టోరీ అని ఇవాళ ప్రముఖ దినపత్రికలు రెండింటిలో సాక్షి తప్ప ప్రేమిస్తారు మరి అలా సాక్షి తప్ప వచ్చింది సో బట్ అలాగే ఈనాడు దినపత్రికలో ఒక పారిశ్రామికవేత్త మీద ఈవిడ కంప్లైంట్ ఇచ్చినట్టు ఈ నటి ఇక్కడ ఈ కేసు సెటిల్ అయితే ఈ అమ్మాయితో ఇక్కడ సెటిల్ అయిన తర్వాత ఆ పారిశ్రామిక వేత్త మీద ఆవిడ కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకుందని చాలా స్పష్టంగా అన్యాపదేశంగా స్పష్టత ఉంది ఆలోచించగలిగిన వాడికి అన్యాపదేశంగా ఒక హింట్ ఇవ్వడం జరిగింది పారిశ్రామికవేత్త మీద ఆవిడ పెట్టిన కంప్లైంట్ ఇక్కడ ఒకసరావు అబ్బాయి వ్యవహారం అని చెప్పి అరెస్ట్ చేసి సెటిల్ చేసిన తర్వాత అది విత్ర్రా చేసుకున్నారు అంటే సినిమా అర్థమైపోయింది ఆ పారిశ్రామికవేత్త ఎవరు అన్నది తెలిసిపోతే రేపే పేపర్లో వస్తుంది ఆ పారిశ్రామికవేత్త ఎవరు అన్నది తెలుస్తుంది ఏంటన్నా ప్రాబ్లం ఆ పారిశ్రామికవేత్త అన్నదే తెలుస్తుంది రేపు మా పోపర్లో వస్తుందేమో కూడా సో ఇందులో నాకు స్పష్టంగా అర్థమైంది రేపు అందరికీ కూడా అర్థం అవుతుందని నేను అనుకుంటున్నది కుక్క నాశల కొడుకు దీనికి సంబంధం లేదు ఒక పారిశ్రామికవేత్త మరి బహుశా ఈ ప్రముఖ నటో లేకపోతే అందమైన నటో వేధిస్తే పుత్ని ఎవరిని వేధించారు కదా సరే వేధిస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారిని వీరుకుంటే ఈయన ఊసుకో అంటే ఎలా పనులు చేయడానికి పోలీసు రెడీగా ఉన్నారు అప్పుడు సో ఆ ఎలా పనులు చేయడానికి రెడీగా ఉన్నారు అప్పుడు నాకు సిఐడిలో ఎలా పనులు చేయడానికి రెడీ అయ్యారు కొందరు ఇప్పుడు విజయవాడ పోలీసులు మరి పైన ఏ అధికారి ప్రభావం ఉందో బట్ ఆ పారిశ్రామికవేత్త కోసం ఒక ఫేక్ కేసు పెట్టి అక్కడి నుంచి ఎత్తుకొచ్చి మరి వారిని వేధించినట్టుగా ఏదో కేసు పెట్టాలంటే ఎవరొక్కడ కావాలి కదా ఏదో కొంచెం అప్పుడప్పుడు బొంబాయి వెళ్ళేవాడు సో బహుశా కుక్కలు నాగేశ్వరరావు అబ్బాయి ఎవరు విద్యాసాగర్ అతను ఏదన్నా మరి బొంబాయి అది వ్యాపార నిమిత్తం ఎక్కువ తిరుగుతూ ఉంటాడేమో అది కావాలి కదా అడ్డకళ్ళు ఉన్నోడు కావాలి బొంబాయి ఎక్స్పోర్టర్ ఉన్నోడు కావాలి సో ఆయన షిప్మెంట్ సిఎండ్ ఎఫ్ ఏజెన్సీ అట్లా ఉన్నాడు నాగేశ్వరరావు ఆయన పదకొండు రోజుల్లో నాకు మంచి స్నేహితుడు కుక్కల నాగేశ్వరరావు ఏజెన్సీలు ఉన్నాయి కాబట్టి బహుశా మరి విద్యాసాగర్ని మరి ఎంపిక చేసుకున్నారేమో నేను అనుకుంటున్నాను ఐ బి రాంగ్ బట్ ఇతను నిమిత్త మాత్రుడు అనేది నా ప్రగాఢ విశ్వాసం అయితే రేపు డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఎలాగో తెలుస్తుంది ఇతను నిమిత్త మాత్రుడు అనేది పారిశ్రామికవేత్త కోసం ఈ పోలీసులు ఉసుకో అంటే వెళ్ళిపోయే కుక్కలాగా ఎదుమని ఉసుకో అంటే కుక్కలు వెళ్ళి కలిసేస్తారు ఎవరు అలా కలిసేస్తున్నారు విచక్షణ జ్ఞానం లేకుండా మరి భూమి మీద నుంచి అరెస్ట్ చేసి తీసుకురావాలంటే అక్కడ లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి ఇల్లు అన్నెత్తు వచ్చినట్టు ఇవ్వచ్చినట్టున్నారు అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఆకలి తెచ్చేసరికి ఫ్యామిలీ ఫ్యామిలీ అని వచ్చారు పోలీస్ పెట్టింది ఏదన్నా ఒక ఐదు కోట్లు డిమాండ్ అన్నా కూడా కొంచెం ఐదు లక్షల కోసం ఐదు లక్షలు డిమాండ్ చేసిందట వీళ్ళు ఫ్లైట్లో వెళ్ళి అది రావడానికి ఎంత ఖర్చు అవుతుంది అసలు ఆచక్కుంటారు కదా సో మరి నాకులాగా పారిద్రోహం చేసి పెట్టారా కాదు అన్న ఐదు లక్షలు అడుగుతానండి అని చెప్పి ఇతను పోలీసులు కంప్లైంట్ ఇస్తాయి నా బొంబాయి వెళ్ళి అక్కడ పోలీసుకి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా తీసుకొచ్చేస్తారండి అది ఇతర నవ్వుతారు సో అంచేత క్లియర్గా అర్థమైపోయింది ఇక్కడ పారిశ్రామికవేత్త బాగానే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంటాడు అంటే పొద్దున బలైపోయేది అప్పటి పోలీసులు విజయవాడ పోలీసులు అప్పుడెవరు కార్తీరా టాటా బిల్లీ వీళ్ళు ఉన్నారట మరి ఓవర్ప్లే చేసింది ఇద్దరునా ఇద్దరిలో ఒకరా ఇద్దరితో పాటు కలిపి ఆయనకి ఆదేశాలు ఇచ్చిన ఆ పై వ్యక్త అనేది మనం త్వరలో చూస్తాం డెఫినెట్ డెఫినెట్గా ఇది నన్ను ఎలా అయితే అప్పటికప్పుడు ఎత్తుకొచ్చారో ముందే ప్లాన్ చేసి ఇది అటువంటి కేసు సరే ఇప్పుడు నా కేసు గురించి మాట్లాడాను కాబట్టి ఇవాళ మధ్యాహ్నం పోస్టులకి రావాలి ఐటెం నెంబర్ సెవెంటీ త్రీ విజయపాల్ బెయిల్ పిటిషన్ అన్ని వివరాలు క్లియర్గా ఉన్నాయి సో కాబట్టి అతనికి బెయిల్ వస్తుంది అని నేనైతే భావించట్లా నాకు అందిన సమాచారం మేరకు అతను ఇంకా పరారీలోనే ఉన్నాడు ఇంకా పరారీలో ఉంటాడు సో అతను తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు అందులో ఎటువంటి అనుమానం లేదు సో వాళ్ళ మధ్యాహ్నం తెలుస్తుంది అది ఏమవుతుందో చూద్దాం మేబీ మూడు గంటలకల్లా తెలుస్తుంది మనం లాస్ట్ టైం వచ్చింది వాళ్ళే టైం అడిగాడు విజయపాల్ అయితే టైం అడిగాడు లాస్ట్ టైం అది ఇప్పుడు వాయిదా పడింది సో ఇవాళ మధ్యాహ్నం వచ్చింది డెఫినెట్గా నాకైతే తప్పకుండా న్యాయం జరుగుతుందని నమ్మకం అందరికీ నమస్కారం ఇవాళ కొన్ని కొన్ని జరిగిన సంఘటనలు వీటి మీద చిన్న చర్చ అవసరం అని చెప్పి మిమ్మల్ని ముఖ్యంగా ముందు చెప్పుకోవాల్సింది నేను అంతా టీవీలో అడవాడైంది పోలీసు ఘనకార్యం సో ఈ పోలీసు ఘనకార్యానికి మరి అదే పోలీసులు నామినేట్ చేసిన లింకులు ఉన్నాయి కాబట్టి ముందు అది మాట్లాడదాం సో విజయవాడ పోలీసులు ఎవరో కుక్కల నాగసరావు అబ్బాయి అబ్బాయిని ఒక ముంబై నటి ఏదో ప్రేమించానని చెప్పి చెప్పిందని ఏదో లవ్ స్టోరీ అని ఇవాళ ప్రముఖ దినపత్రికలు రెండింటిలో సాక్షి తప్ప కనిపిస్తారు మరి అలా ఉన్నారు సాక్షి తప్ప వచ్చింది సో బట్ అలాగే ఈనాడు దినపత్రికలో ఒక పారిశ్రామికవేత్త మీద ఈవిడికి కంప్లైంట్ ఇచ్చినట్టు ఈ నటి ఇక్కడ ఈ కేసు సెటిల్ అయితే ఈ అమ్మాయితో ఇక్కడ సెటిల్ అయిన తర్వాత ఆ పారిశ్రామిక మీద ఆవిడ కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకుందని చాలా స్పష్టంగా అన్యాపదేశంగా స్పష్టత ఉంది ఆలోచించగలిగిన వాడికి అన్యాపదేశంగా ఒక హింట్ ఇవ్వడం జరిగింది పారిశ్రామిక వేత్త మీద ఆవిడ పెట్టిన కంప్లైంట్ ఇక్కడ ఒక్కల నాగసరావు అబ్బాయి వ్యవహారం అని చెప్పి అరెస్ట్ చేసి సెటిల్ చేసిన తర్వాత అది విత్ర చేసుకున్నారు అంటే సినిమా అర్థమైపోయింది ఆ పారిశ్రామికవేత్త ఎవరు అన్నది తెలిసిపోతే రేపే పేపర్లో వస్తుంది ఆ పారిశ్రామికవేత్త ఎవరు అన్నది తెలుస్తుంది అన్న ప్రాబ్లం ఆ పారిశ్రామికవేత్త ఎవరు అన్నది తెలుస్తుంది Бердіңеген к